ఈ మధ్య చికెన్ చాలా తగ్గించినట్టున్నారు తినడం. కానీ ఎవ్వరేమన్నా ఏదేదైనా ఎవ్వరేమన్నా మాలాంటి వాళ్ళు మాత్రం తగ్గించరబ్బా. ఎందుకంటే మేము చికెన్ లవర్స్ కదా. చికెన్కి బర్డ్ ఫ్లూ వేరా అని ఇంకేదన్నా వైరస్ అని మాకు అవసరం లేదు. మాకు వారానికి రెండు సార్లు ఇంట్లో చికెన్ ఉండాల్సిందే. మా కళ్ళ ముందు ఎంతగా మంచి మటన్ అయినా ఫ్రై చేసి పెట్టినా మా పానం చికెన్ దిక్కే గుంజుకుంటుంది. అట్లుంటుంది మా చికెన్ లవర్తోని. మీకు కూడా చికెన్ అంటే ఇష్టమా? మీరు కూడా నాలాగేనా? అయితే కామెంట్ చేయండి. మీరు కూడా వారానికి రెండు సార్లు చికెన్ లేపేస్తారా ఇంట్లో? నేనైతే పక్కా చికెన్ రెండు సార్లు అయినా ఉండాల్సిందే వారానికి. అంత ఇష్టం మరి చికెన్. మంచిగా చికెన్ ఫ్రై చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. దాని ముందు ఏ మటన్ కూడా పనికిరాదు. సరే ఉంటా, మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్ని పైకి లేపే బాధ్యత మీది. సబ్స్క్రైబ్.